అని చెప్పుకొని ఈ రోజు పుట్టింటిని ఏదో సేవ్ చేసేస్తుందంట. నిన్న మొన్నటి దాకా తెలంగాణలో పార్టీ పెట్టి దాన్ని మడత పెట్టి క్లోజ్ చేసి అక్కడ పరువు తీసేసి వచ్చింది, మెట్టిన పరువు. ఇప్పుడు పుట్టిల్లంట, పుట్టింటికి వచ్చింది. నాలుగున్నర సంవత్సరం ఏమైందమ్మా అని మా కుటుంబంలో గొడవలు ప్రతి ఒక్కరికి ఉంటాయి, ఉండవా ఉండవా? మనందరికి కూడా ఇళ్లలో గొడవలు ఉంటాయి, మన అన్నదమ్ములతో ఉంటాయి, మన తల్లిదండ్రులతో ఉంటాయి, ఇంకా మాట్లాడితే అత్తమామలతో ఉంటాయి. అవి ఇంటి మటుకే పరిమితం చేసుకోవాలి. అది మనసులో పెట్టుకొని ఈ రోజు ఒక పార్టీ మీద, జగన్ సార్ మీద మనం రాజన్న బిడ్డలుగా మనం ఉందంటే మనతో మైండ్ గేమ్ ఆడటం స్టార్ట్ చేసింది తను. మనమందరం ఆమెను ప్రేమించిందే రాజశేఖర రెడ్డి బిడ్డగా. నువ్వు కుటుంబం కక్షలంతా మనసులో పెట్టుకొని ఈ రోజు మనతో మైండ్ గేమ్ ఆడి నేను రాజశేఖర రెడ్డి బిడ్డని ఎవరు ఆపుతారా ఆపరంటే మనమేమో పిచ్చోళ్ళం. నాలుగున్నర సంవత్సరం ఏమైంది తను? ఎందుకు నన్ను అందరూ విసిగిస్తున్నారు, నా మీద ట్రోల్స్ వేస్తున్నారు అని అడుగుతా ఉంది ఇప్పుడు అందరినీ. నువ్వు మాట్లాడే మాట బాగుంటే నేను ఎందుకమ్మా అంటారు. ఇప్పుడు నేను ఒక మాట మాట్లాడతానమ్మా, మీరు చెవులు మూసుకోకుండా ఉంటే చూడండి, ఏం పీకుతారో పీక్కోండి అని ఒక ఆడది మాట్లాడితే మీకు ఎంత అసహ్యంగా ఉంటది. అసహ్యంగా అనిపిస్తుందా లేదా? నేను ఈ మాట నేననలేదు, నిన్న కాక మన షర్మిలారెడ్డి గారు ఏం పీక్కుంటారో పీక్కోండి. ఎవరైనా మాట్లాడతారమ్మా? ఇది నిజంగా సంస్కారం ఉండే వాళ్ళు మాట్లాడతారా? ఇదైనా పుట్టిన పరువు నిలబెట్టేది. ఈ విధంగా ఆమె రెచ్చగొడతా ఉంటే మన పార్టీ శ్రేణులు మాట్లాడకుండా కూర్చుంటే ఎవరు పరువు పోయినట్టు? మన ఆంధ్రప్రదేశ్ పరువు పోయినట్టు కాదా? దయచేసి అందుకే అర్థం చేసుకోండి అమ్మా, రకరకాల కుతంత్రాలు జరుగుతున్నాయి. ఆంధ్ర వీళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ ఉంటే ఆ సోనియా గాంధీ కాళ్ళ దగ్గర మన ఆంధ్రజాతి గౌరవాన్ని పెట్టడం ఇష్టం లేక మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ పెడితే మనలాంటి వాళ్ళంతా ఆయన వెనక నడిస్తే శ్రీకాంత్ రెడ్డి ఇలాంటి నాయకులంతా నష్టాలు పోతా ఈ రోజు పార్టీ నిలబడి ఆయన సీఎం అయితే ఆయన ఆంధ్ర జాతి గౌరవం నిలబెట్టాడు ఢిల్లీ దగ్గర అణగారించకుండా. ఈమె అదే పార్టీలో చేరి పరువు తీసింది. ఎవరు గొప్ప అర్థం చేసుకోండి, ఎవరు నిజమైన రాజశేఖర రెడ్డి రక్తమో అర్థం చేసుకోండి అమ్మా. మైక్ ఉందని చెప్పడం కాదు, రకరకాల మోసాలు జరుగుతున్నాయి. మనకి టైం వచ్చింది, అసలు నిజమైన తోబుట్టులాగా మనం ఉండి ఆయన కాపాడాల్సిన టైం వచ్చింది. మీరు ఒక నాయకులాగా బిహేవ్ చేయాలమ్మా ప్రతి ఒక్కరు. మీరందరూ ఒక్కొక్కరు ఒక్కరి తరపున యాభై ఓట్లుగా ఈ పార్టీ కోసం శ్రమించాలి. అప్పుడే మన జగనన్న కుటుంబాన్ని నిలబెట్టుకుంటాం. ఈ రాష్ట్ర భవిష్యత్తు ఎవరి చేతుల్లో లేదు, మీ అందరి చేతుల్లోనే ఉంది. మన బిడ్డలు, మన ఫ్యూచర్, మన రాష్ట్రం మంచి వ్యక్తి చేతుల్లోకి పోవాలి అంటే మీ నారీ శక్తి, మీ రుద్రమ రుద్రమ దేవి అనే వాళ్ళు మీ చేతుల్లోనే ఉంది. దయచేసి మీరొక్కరు ఈ రోజు నుంచి కష్టపడండి అమ్మా. ఇంకా లాస్ట్ గా.